డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం ఇడిమేపల్లి గ్రామ పంచాయతీ జంగాలపల్లి ఎస్టీ కాలనీ నందు క్రీస్తు ప్రార్థన మందిరం నందు క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ శాంతికి సహనానికి నిదర్శనం యేసు ప్రభు. ఆయన శాంతి మార్గమున ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మానవత్వంతో ఒకరికొకరు సేవాభావంతో మెలగాలని ముందస్తు క్రిస్టమస్ వేడుకలను చర్చిలోని పాస్టర్ కృపాపాల్ ఆధ్వర్యంలో శాంతి ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఆ ప్రభు ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ప్రశాంతమైన మనసుతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, సందూరి సాయి, శ్వేత, సందూరి శ్రీహరి, పొట్లూరి సుబ్రహ్మణ్యం, చల్లా చెంచయ్య స్థానికులు పాల్గొన్నారు.
పేరుతోనా పుట్టాడే పుట్టాడే. Happy happy Christmas, merry merry Christmas, happy merry Christmas, happy happy merry Christmas, happy merry Christmas. వచ్చాడే వచ్చాడే పాపుల రక్షకుడు వచ్చాడే, గొప్ప రక్షణ తెచ్చాడే, ఇచ్చాడే ఇచ్చాడే పరిశుద్ధతను ఇచ్చాడే, పాపమును కడిగి వేయుటకు వచ్చాడే వచ్చాడే, పాపులను వెతికి పిలుచుటకు వచ్చాడే. వచ్చాము నుండి సాతాను ఉరి నుండి విడిపించుటకు వచ్చాడే. Happy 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 Christmas, merry merry Christmas, happy.
రక్షకుడికి హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికి హల్లెలూయా. నుంచి మన మధ్యలోకి వచ్చి మరి యొక్క కార్యక్రమాన్ని కేక్ కత్తిరించటం, ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచడానికి వచ్చినందుకు మీకును చేరవచ్చిన వారందరికీ ఈ మాటలు తెలియపరుస్తూ, పెద్దలకును నా మాటలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ సమయంలో క్లాప్స్ కొడదాం దయచేసి. బోలో క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే హల్లెలూయా.
దానిపైన ఈ చేపలు ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఏదైతే 2025 డిసెంబర్ క్రిస్మస్ సందర్భంగా ముందస్తుగా ప్రీ క్రిస్మస్ వేడుకలను దేశవ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కూటమిలో భాగంగా ఏదైతే nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం ఇడిమేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మా పాస్టర్ గారు మాకు సోదర సమానులు, వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రార్థనలు నిర్వహించి క్రీస్తు జన్మదినం సందర్భంగా ఈ యొక్క కేక్ కటింగ్ చేయడం, ఇక్కడ ఎటువంటి కల్మషం లేని మంచి మనసు కలిగినటువంటి మా సోదరుల మధ్య ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉంది. 2026 రాబోయే సంవత్సరంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆ ప్రభు దీవెనలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ప్రార్థన నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా శాంతి సహనాలతో ఎక్కడా కూడా కల్మషాలు లేకుండా మంచి మనసుతో రాబోయే రోజుల్లో కలిసికట్టుగా నడవాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఏదైతే ప్రభు ఇచ్చిన సందేశం శాంతి, సహనం, ఓర్పు, ఆయన పడ్డ బాధలు, ఆయన పడ్డ కష్టాలు ఎవరు పడకూడదు అని ఆయన కష్టాలను అనుభవించి మనకి శాంతిని, సహనాన్ని, ఓర్పును ప్రసాదించాడు. ఆ యేసు ప్రభు ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, కూటమి పాలనలో రాష్ట్రం ఇంకా అభివృద్ధి వైపు ముందుకు నడవాలని, కూటమి నాయకులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి ప్రజలని ఏదైతే ప్రభువు రక్షకుడులాగా ఎలా ఉన్నాడో అలాగే రక్షకులులాగా రాష్ట్రాన్ని పరిపాలించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అందరూ సుభిక్షంగా ఉండాలని, ఆ యేసు ప్రభు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, పేద బడుగు బలహీన వర్గాల జీవితాలు మెరుగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క జన్మదిన వేడుకలు ఈ రాష్ట్రంలో ఏదైతే కూటమిలో భాగంగా 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా కూటమి నాయకులందరూ కూడా ఈ యొక్క మేరీ క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మేము కూడా ఈరోజు ఇక్కడ నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.